ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామునే. నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ ఛానల్ చూస్తున్నటువంటి భక్తులకు పాదాభివందనం. ఈరోజు జగన్నాథ లీలలో భాగంగా ఒక చిన్న కథ తెలియజేసుకుందాం. ఒక తాంత్రిక యోగి, ఆయన పేరు వచ్చి కర్మంగిరి. ఈ కర్మంగిరి ఈ భారతదేశం అంతా యాత్ర తిరిగి తిరిగి దేవాలయాలు అంతా తిరిగి పూరి క్షేత్రానికి చేరుకుంటాడు. పూరి క్షేత్రానికి ఆయన చేరుకున్న టయానికి ఈ స్నానఘట్టం అంటే భగవంతునికి స్నాన పౌర్ణమి రోజు స్నానం చేయించిన తర్వాత పదహైదు రోజులు ఆయనకు ఎలాంటి తీసుకెళ్లి డీటీస్కి జ్వరం వస్తుంది అన్నమాట. జ్వరం వస్తే డీటీస్ని తీసుకెళ్ళి దర్శనం ఏమి ఉండదు. అందువల్ల భగవంతుని ఒక ముగ్గురిని బలదేవ సుభద్రమాయ జగన్నాథ స్వామికి పక్కన పెట్టి ఇంకా డోర్స్ అన్ని దర్శనం ఏమి ఉండదు. ఈయన ఈ తాంత్రిక యోగి ఈ కర్మంగిరి దర్శనం ఎలాగైనా చేసుకోవాలి నేను అని పట్టుబడతాడు. అక్కడ పూజారులు అందరూ లేదు దర్శనం ఉండదు, పదహైదు రోజుల వరకు దర్శనం ఉండదు, ఎందుకు అని అడుగుతాడు. ఎందుకు అంటే ఆ స్వామికి ఇట్లా జ్వరం వచ్చింది. జ్వరమా? భగవంతునికి ఏంది జ్వరం వచ్చేది? ఆయన దేవాది దేవుడు, ఆయనకేంది జ్వరం? మనలాంటి హ్యూమన్ బీయింగ్స్కి మానవులకు జ్వరాలు అలా వస్తాయి, ఆయనకి ఎలా వస్తుంది? ఆయనకేం రాదు, మీరంతా తప్పుడు సమాచారం చెప్తున్నారని అనుకుంటాడు. అనుకుంటే అప్పుడు ఆ పూజారులు మేము మాత్రం తీయము, ఏమన్నా ఉంటే మీరు కింగ్ రాజుకు చెప్పుకోండి అని చెప్తారు. అప్పుడు రాజు అక్కడ పూరి నుంచి ఒక యాభై కిలోమీటర్లో సారంగర అనే ఊరు ఉంటుంది, ఆ ఊరిలో ఉంటాడు రాజు. అప్పుడు రాజు ఆ దగ్గరికి వెళ్ళి ఈ కర్మంగిరి అడుగుతాడు, స్వామి రాజుగారు నేను దర్శనం చేసుకోవాలి, మీరు ఆర్డర్ వేసేయండి తలుపులు తీయమని చెప్పాను. లేదు లేదు నేను ఆర్డరు వేయను, ఎందుకంటే నేను ఇది ఎప్పుడో పరంపర ఫ్రమ్ the long time నుంచి వస్తున్నటువంటి ఆచారం ఇది, దాన్ని నేను బ్రేక్ చేయలేను అని చెప్తాడు ఆ రాజు. చెప్పినప్పుడు ఈయన మీరేమనుకున్నారు, నేను మీరేం డోర్స్ వేస్తే నేను వెళ్ళలేను అనుకున్నావు, నేను ఒక తాంత్రిక యోగిని, అని చెప్పేసి అక్కడ బ్యాన్ ఎంట్రీ ఉంటుంది మన రావి చెట్టుకు టకటకా ఎక్కేస్తాడు. ఎక్కేసి ఆయన ఆ తాంత్రిక యోగితోని యాభై కిలోమీటర్ దూరంలోనే ఉన్నటువంటి ఆ సారంగర ఊరు నుంచి పూరికి టకటక ఆ చెట్టు మీద నుంచే వచ్చేస్తాడు. అది చూసి ఆశ్చర్యపోయిన రాజు వెంటనే గుర్రం తీసుకొని ఆయన కూడా గుర్రం పైన టెంపుల్కి వచ్చేస్తాడు. ఆయన ఏం చేస్తాడు, ఒక బీ బంబుల్ బీ అని చిన్న ఈగ అనుకోండి, చిన్న ఒక లాంటి టైప్ ఆఫ్ ఈగ, ఆ ఈగగా తయారైపోయి లోపలికి అంటే డోర్స్లో హోల్ పెట్టుకొని లోపలికి వెళ్ళిపోతాడు దర్శనం చేసుకో. లోపలికి వెళ్ళి అసలు ఏం జరుగుతుందో చూడాలనే ఉద్దేశం మీద ఆయన తాంత్రిక యోగిగా వెళ్తాడు. వెళ్తే లోపల ఒక కమలం ఫ్లవర్, లోటస్ ఫ్లవర్ పైన అమ్మవారు కూర్చొని ఉంటారు. సో అక్కడికి వెళ్తే డీటీస్ ఉంటారు అనమాట, యాక్చువల్గా అమ్మవారు ఉంటారు. ఆయన వెళ్ళేసి ఆ పెటల్స్ లోపల పోయి దాబెట్టుకుంటాడు. అప్పుడేం చేస్తే ఆ పెటల్స్ అన్నీ ముడుచుకుపోతాయి. ఆ మూ ఊపిరి ఆడదు ఆయన కర్మంగిరికి, ఇంకా చిన్న దో ఇదిగా ఉన్నాడు కదా ఈగ, ఊపిరి ఆడక ఉక్కిరిబిక్కి అయిపోయి ప్రే చేసుకుంటాడు, లార్డ్ జగన్నాథ్ స్వామి ఎక్కడున్నావు నాయన, నన్ను ప్రొటెక్ట్ చేయండి, నన్ను రక్షించు అని చెప్పి వేడుకుంటాడు. వేడుకున్నప్పుడు మళ్ళీ భగవంతుడు మెర్సీ కదా ఆయన, వెంటనే మళ్ళీ ఆ పెటల్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. అప్పుడు ఆయన బయటకు వచ్చేసి కంప్లీట్ టెంపుల్ బయటకు వచ్చేస్తాడు. వచ్చేసి కొంతసేపు ఆయనకు ఊపిరి ఆడక మళ్ళీ నార్మల్ స్టేజ్ రావడానికి కొంత టైం పడుతుంది. పట్టిన తర్వాత ఆయన అప్పుడు రాజుతోని చెప్తాడు, లేదు నువ్వు చెప్పావు కదా ఏదో దైతాస్ ఇట్లా పూజ చేస్తుంటారు అని, ఎవరు వాళ్ళ దైతాస్ అంటే అప్పుడు చెప్తాడు అనమాట. ఈయన గతంలో నీలాచల్లో నీలమాధవులుగా ఉన్నాడు, అక్కడ సబరాస్ అనే ఒక తెగకు సంబంధించిన వాళ్ళు పూజ చేసేవాళ్ళు. వాళ్ళు దైతాస్ అంటే నువ్వు ఏదో బ్రహ్మ బ్రాహ్మణులు క్షత్రియులు వైశ్యులు అనుకోవద్దు, వాళ్ళు ఒక జాతి, అది సబరాస్ అనే జాతి. మొదట్లో జగన్నాథ స్వామి ఈ టెంపుల్లో లేనప్పుడు వాళ్ళ దగ్గరే ఉండేవాడు. నీలాచలంలో ఒక నీలమాధవునిగా వాళ్ళు పూజించేవాళ్ళు. వాళ్ళు ఒక చండాలు అనేటువంటి ఈ పిగ్స్ అంటే పందులను కూడా పెంచి అమ్మేవాళ్ళు. అలాంటి వాళ్ళతో సేవ, పదహైదు రోజులు జ్వరం వచ్చినప్పుడు వాళ్ళు లోపల దైతాసుగా సేవ చేస్తూ ఉంటారు. ఆ దైతాస్ నుంచి మళ్ళీ బ్రాహ్మణుగా ఉన్న వాళ్ళు ఫ్రూట్ జ్యూస్ ద్వారా ఆయనకు వాళ్ళు స్వీట్ మీట్ పెడతా ఉంటారు రోజు లోపల, అందువల్లనే అలాగ జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినప్పుడు ఆయనకు తగ్గాలంటే ఇట్లా మన ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా ఫ్రూట్ జ్యూస్లో పెట్టి ఇస్తూ ఉంటారు అని చెప్పి వివరిస్తాడు రాజు. అయినా అది చూడాలని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ అష్టదేవిస్ కనపడతారు, ఎనిమిది దిక్కుల నుంచి నవ్వుతూ ఉంటారు. అది చూసి భయపడేసి ఆయన ఈ యోగి, తాంత్రిక యోగి కర్మంగిరి బయటికి వచ్చేసి మళ్ళీ అసలు ఇంకా అప్పుడు తెలుస్తుంది ఆయనకి, నాయన దేవుడా నువ్వు ఉన్నావు తండ్రి, ఇది నేను ఏదో అపార్థం చేసుకున్నాను, అపార్థం చేసుకొని నేను మిమ్మల్ని మీ డివోటీ, నేను నీ భక్తునైనా కూడా నేను ఇలాగా ప్రవర్తించినందుకు క్షమించు స్వామి, మీరు నిజంగా అంటే ఈ దైతాస్తుకితోని మీరు సేవ పొందాలన్న ఉద్దేశం పైన ఇలాంటి ఏర్పాట్లు చేసుకున్నాడు చేసుకున్నారు అని చెప్పి క్షమించమని వేడుకుంటాడు అన్నమాట ఆయన. సో అప్పటికి అందువల్ల ఇప్పటికీ అక్కడ భగవంతునికి ఈ పదహైదు రోజులు ఆ ఆచారం జరుగుతూనే ఉంటుంది. ఇలాగా కొంతమంది ఇప్పుడు మా కర్నూలులో ఇస్కాన్ టెంపుల్లో కూడా రఘునందన్ సేవక్ దాస్ ప్రభు ఉన్నాడు. ఈ యూత్ని ఎవరైతే అంటే ఇప్పుడు చిన్న ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లల్ని దాదాపు ఎవ్రీ సాటర్డే నూట యాభై మందికి వాళ్ళని భగవద్ధామానికి తీసుకెళ్లాలనే ఉద్దేశమైన టూర్ కూడా ఆ పూరికి తీసుకెళ్ళేసి వచ్చాడు. ఆయన ఎనిమిది బీటెక్ చదివి ఆ ప్రభు వాళ్ళ ఊరికి కూడా ఎనిమిది సంవత్సరాలు అయింది. ఇక్కడ కృష్ణా జిల్లాలో ఉంటారు వాళ్ళ ఊరు. వాళ్ళ ఊరికి వెళ్ళకుండా అక్కడంతా రఫ్ ఏరియా, మామూలుగా అంటే భక్తి ఉంటుంది, దుప్పటి కప్పి ఉంటుంది. ఆ భక్తిని తీసి ఆయన దుప్పటి తీసేసి ఈరోజు అక్కడ భక్తులను తయారు చేస్తున్నాడు ఆ ప్రభు కూడా. ఆయన కూడా మా ఒక శిక్షా గురువు అవుతాడు రఘునందన్ సేవక్ దాస్ ప్రభు. ఆ ప్రభు రోజు ఎంతో అంటే ఇచ్చతోని, చాలామంది బీటెక్ చదివే పిల్లలు కూడా ఆ తాగుడుకు వ్యసనాలు పడి రాత్రిపూట గొడవలు పడి వచ్చి ఈ ప్రభు దగ్గర పడితే ఈయన వాళ్ళని మంచి ఒక భక్తులుగా తయారు చేస్తా ఉన్నాడు. అంత రఫ్గా అంత ఎలిగెంట్ పనులు చేసేటువంటి వాళ్ళను తీర్చిదిద్దుతా ఉన్నాడు. ఒక భక్తుడిని తీసుకొచ్చి భక్తుడినిగా చెప్పడంలో పెద్ద ఇది పెద్ద విషయం ఏం కాదు. కానీ ఏమీ తెలియనటువంటి ఒక అసలు గడ్డి పోచ కంటే హీనమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా ఈరోజు ఆ జగన్నాథ స్వామిని కర్నూలులో కూడా బలదేవ సుభద్రమైన జగన్నాథ విగ్రహాలు డీటీస్ ఉన్నాయి. ఆ ప్రభు నిజంగా చాలా సేవ చేస్తున్నాడు, భక్తులుగా తయారు చేస్తున్నాడు. ఆ చాలా మందికి భక్తి చైతన్యాన్ని ఇస్తా ఉన్నాడు. ఎవ్రీ సాటర్డే అండ్ ఏకాదశికి సండే ప్రభుపాద తేనేటి విందుకు కూడా క్లాసులు చెప్తా ఉంటారు. యూట్యూబ్లో కూడా ఆ ప్రభువి ఆ సండే రోజు ఇస్కాన్ కర్నూలు లైవ్ అని చెప్తే కూడా చెప్తా ఉంటాడు. అటువంటి మహానుభావులు అటువంటి మనము వాళ్ళ ఆ ప్రవచనాలను మనం విని ముందు ముందుకు మనము భగవంతుని ధామానికి చేరుకోవడానికి ఇవన్నీ మనకు నడకగా నేర్పుతాయని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీరు కూడా తమరు కూడా ఈ ఛానల్ ద్వారా వినే వాళ్ళు కూడా ఆ భగవంతుని నామస్మరణాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని అంటూ భగవద్ధామానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.